ओके तो ओके तो मैं ना तो जी लव लाइक दिस कुछ अपन एवरी मादर चले खाली ये अंदर बैग लो उसमें अंदर मैडम बहुत बहुत विशेस मसाले చెప్పండి ఎవరే చాను మహిళలు చాలా ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన వారు అలాగే ఆత్మాభిమానం ఎక్కువగా కలిగి ఉంటారు ఏ చిన్న పనినైనా ప్రణాళికబద్ధంగా చేసి హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జిక్యూట్ చేసి విజయాల్ని సాధించగలగా సాధించగలిగే సత్తా వారికి ఉంటుంది అలాగే చాలా శక్తివంతులు కూడా మహిళలు అందుకనే కుటుంబ బాధ్యతతో పాటు ఉద్యోగంలో ఉన్న వ్యాపారంలో ఉన్న రాజకీయ రంగంలో ఉన్న ఏ ఇతర రంగంలో వాళ్ళు స్థిరపడాలని కోరిక ఉన్నా కూడా ఆ రంగంలో ఉన్నత విజయాలు సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే నేటి తరం పిల్లలు ఎవరెవరు ఉన్నారో వారికి మంచి భవిష్యత్ ఇవ్వాల్సిన బాధ్యత కూడా పైన ఉంది ఆ పిల్లలు ఉన్నత చదువులు చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించి పది మందికి స్ఫూర్తిదాయకంగా నిలిచి సమాజాన్ని ముందుండి నడిపించే సత్తా ఉండే విధంగా మనం ప్రస్తుత తరంలో ఉన్న విద్యార్థులందరినీ అలాగే ఆడుబిడ్డలందరినీ కూడా మనం పెంచగలగాలి మగపిల్లాడు ఆడపిల్లాడు అన్న తేడా లేదు ఎందుకంటే ఇద్దరూ సమానమే ఇద్దరూ కూడా ఉత్తమ పౌరులుగానే ఉండాలి మన దేశం భవిష్యత్తులో అలాగే మన దేశ అభివృద్ధిలో చక్కగా భాగస్వాములు కావాలి కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాము ఉన్నతంగా స్థిరపడి ఎంతోమందికి స్ఫూర్తిదాయకంగా నిలిచే మహిళల గురించి వింటూ ఉంటాం అలాగే ఎక్స్ట్రీమ్స్ కూడా చూస్తూ ఉంటాము ఇంకా అనగదొక్కబడుతూ ఉన్నారు చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు కొంతమంది మహిళలు బయటకు వచ్చి చెప్పుకుంటారు కొంతమంది మహిళలు బయటకు వచ్చి చెప్పుకోలేరు అటువంటి వాళ్ళకు కూడా సొసైటీ సహాయం అందించాలి చట్టాలు చాలా ఉన్నాయి లింగ వివక్షత ఉండకూడదు అని చెప్పి మనం పీసీపీఎన్డిటి యాక్ట్ ద్వారా ప్రతి హాస్పిటల్ దగ్గర కూడా మనం బయట పెడతాం ఇప్పటికీ కూడా అప్పుడప్పుడు వింటూ ఉంటాం ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయని అటువంటి వారికి కూడా ప్రభుత్వం పూర్తి బాధ్యత తీసుకుంటుంది మనకి శిశు సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి అలాగే చిల్డ్రన్ హోమ్స్ ఉన్నాయి ఊయల అన్న ప్రోగ్రాం కూడా ఉంది ఎవరు కూడా చంటి పిల్లల్ని ఇబ్బంది పెట్టొద్దు ప్రభుత్వమే బాధ్యత తీసుకుంటుంది చక్కని చదువు వాళ్ళకి ఇచ్చి ఉన్నత స్థాయికి వేరు చేరుకునే విధంగా ప్రభుత్వం మొత్తం ఆదరిస్తుంది అని కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను అలాగే ప్రతి మహిళ కూడా తను కోరుకున్న రంగంలో పట్టు సాధించాలి అంటే సబ్జెక్ట్ మీద లోతైన విశ్లేషణ ఉండాలి సబ్జెక్ట్ పైన హోల్డ్ ఉండాలి కమాండ్ ఉండాలి క్వశ్చన్ చేయగలగాలి ప్రశ్నించే అలవాటు ఉండాలి అలాగే పది మందికి మనము స్ఫూర్తినిచ్చే విధంగా ఉండాలి ఉమెన్ ఎంటర్ప్రీనర్స్ ఎవరైనా ఉంటే వారు ఎంటర్ప్రీనర్గా ఎదగడమే కాదు మరో పది మందికి సపోర్ట్ ఇవ్వగలగాలి ఆ స్థాయికి ప్రతి మహిళ చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను